మీ అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి పాస్టర్ గారి గర్వాపసి వీడియో. కొంతమంది అసలు ఈయన పాస్టర్ కానే కాదు, నాటకాలు ఆడుతున్నాడు, పెయిడ్ ఆర్టిస్టు, ఇలా రకరకాలుగా మాట్లాడారు.
నువ్వు మాట్లాడితే యేసు ప్రభు ప్రేమ నీలో పుట్టాలి. ఎదుటి వాళ్ళు నీలో యేసు ఉన్నాడని గమనించాలి. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, నా కొరకు జీవ కిరీటము ఉంచబడి ఉన్నది అని.
కృతజ్ఞతతో పాడెదను, కృతజ్ఞతతో పాడెదను.
మరి మీకు భయం వేయలేదా సడన్గా ప్రోమో రిలీజ్ అయిన తర్వాత వీళ్ళు ఏమైనా గొడవ పెడతారు అది ఇదని?
ఆది కాండము మొదలుకొని ప్రకటన గ్రంథము వరకు ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా
ఇవి కాకుండా మాకు తెలియకుండా పాస్టర్లకి వచ్చేటటువంటి ఇంకా ఆదాయ మార్గాలు, ఇన్కమ్ సోర్సెస్ ఏమేమి ఉన్నాయి?
పాస్టర్కు ముందు నేనేం చేశానంటే సరదాగా చిలక జాతకాలు నేర్చుకున్నానండి.
మీ టెస్ట్ మనీ ఒకటి నాకు దొరికింది యూట్యూబ్లో. అందులో మీరేదో ఒక దొంగ సాక్ష్యం చెప్పినట్టుగా నాకు అనిపించింది. ఒకసారి నా క్లిప్ ప్లే చేయనా?
చేయండి. ఓ చేత్తో సిగరెట్ కాలుతూ కాఫీ తాగుతూ అలా కూర్చుంటే నాకు ఒక స్వరము వినబడింది.
మా టెస్ట్ మనీ ట్రోల్స్ చూస్తారా?
చూస్తానండి. ఎంతమందిని ఈ రాత్రికాల సమయంలో నీ వంతుగా ఒక్కరినైనా ఈ క్రిస్మస్కి తీసుకుని వచ్చావు.
హిందువులనేగా మీరు మార్చమని చెప్తుంది అప్పుడు.
విదేశాల నుంచి మన దేశానికి ధనం వచ్చేది దేనికంటే అందరినీ క్రైస్తవులుగా చేయమనేనండి. వీళ్ళందరినీ ఇప్పుడు కొంతమంది డైరెక్టర్స్ ఉన్నారండి, వాళ్ళంతా మాలాంటి సేవకులకి నెల నెల ఇంత ధనం అని ఇచ్చి,
ఖురాన్లో ఉన్న దేవుడు వాళ్ళ మతంలో ఉన్న వాళ్ళకి స్వర్గం ఇస్తానంటాడు, యేసు మతంలో ఉన్న వాళ్ళకి స్వర్గం ఇస్తానని bible చెప్తుంది.
అవునండి, పరలోకం ఇస్తానండి.
కానీ కృష్ణుడు hindu మతంలో ఉన్న వాళ్ళకి స్వర్గం ఇస్తానని ఆయన ఎప్పుడు చెప్పలేదే.
చర్చికి వెళ్ళేటటువంటి ప్రతి ఒక్క విశ్వాసకి కూడా అవసరం అండి bible తరగతి అనేది.
Shiva Shakti bible తరగతులు పాస్టర్లు చెప్పేవి కాదు.
Shiva Shakti bible తరగతులు చాలా అవసరం. ఎందుకంటే ఇది పరిశుద్ధ గ్రంథము అని ఉన్నది, ఇందులో పరిశుద్ధమైన విషయాలే ఉండాలి.
మీ వీడియో, మీ ప్రోమో రిలీజ్ అవగానే శాంబిగాడు ఒకడు ఉంటాడు, అరగుడ్డిగాడు, ఏ ఈయన పాస్టర్ కాదు అన్నాడు. మరి వీడికేం సమాధానం చెప్తాడు? ఇప్పుడు చెగోడి పకోడి గడు వెళ్ళి ఈయన పాస్టర్ అని చెప్పి ఈయన చర్చి కూడా చూపించాడు.
ఇలాగ మమ్మల్ని అందరినీ నట్టేట్లో ముంచేసి వెళ్ళిపోయాడండి.
నువ్వు పెళ్లి చేసి వెళ్ళిపోతే బంగారు రాజు మాకు.
మాకు నుంచోడానికి నీడ కూడా లేకుండా చేసిపోయాడండి. సంఘాన్ని కూడా అమ్మేశాడండి, సచ్చిని కూడా అమ్మేశాడండి.
ఏమండోయ్, ఇది విన్నారా? మీకు అర్థమవుతోందా? నేనంట 20 సంవత్సరాల క్రితం ఈయన పాస్టర్ని చేసి,
నన్ను వెంకటకృష్ణరాయపురం వస్తే జైలుకి పంపించేస్తాడంటండి. తిన్నగా నాకు జైలేనంట.
అంటే హిందుత్వంలో ఉన్నటువంటి పూజారుల్ని బ్రాహ్మణుల్ని మీరు మతం మార్చేయచ్చు, వాటిని విశృంఖలంగా ప్రచారం చేసి వాటిని చూపించి ఇంకొంతమందిని మోసం చేయొచ్చు. మీ దాంట్లో ఉన్న ఒక పాస్టర్ వెనకొస్తే మీరు భరించలేరా, సహించలేరా నాకు కొడకల్లారా?
నేను ఇంద్రసేన ఇంద్ర సినిమాలో స్నేహలత రెడ్డి నువ్వు
కాదు, నన్ను జాషువా డాన్స్ చేయకూడదు అంటారా కరుణాకరుగా ఎదవా. ఫోన్లో పెట్టి ఏడుంటావారా లుచ్చాగా. నువ్వు నిజం.
షాలెంరాజు మగవాడు అంటే ఇద్దరు మగపిల్లలు ఉన్నారంట ఆడికి, వీడు ప్రూఫ్స్ చెప్తున్నాడు. సరే నమ్మేవలేరా, ఆడికి ఇద్దరు మగపిల్లలు ఉన్నారని చెప్పా కాబట్టి నమ్మేవలే, ఓకే.
వీడియో ద్వారాగా చెప్పేది ఏంటంటే, నేను ఏ దేవుళ్ళు దేవతలని దూషించానో ఆ దేవీ దేవతలందరూ కూడా నన్ను, నా కుటుంబాన్ని క్షమించునుగాక.